omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నిన్ను కాపాడడానికి స్వయంగా నేనే నీ దగ్గరకు వస్తున్నాను. 2 నిమిషాల మార్పు వస్తుంది బిడ్డా, వెంటనే ఇది విను, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఏ రూపంలో బాబాగారు మనకు దర్శనం ఇవ్వబోతున్నారు, బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రోజు నీ మనసు ఎంతో ఆనందంగా ఉంది కదా. ఉదయం లేవగానే నీకు ఏదో తెలియని ఉత్సాహం నీ మనసులో వస్తుంది కదా. నీ కోరికలన్నీ తీరుతాయి అనే ఆశ నీకులో కలిగింది కదా. నిజమే బిడ్డా, నీ మనసుకు నచ్చిన విధంగానే అలానే జరుగుతాయి. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా జీవితం మీద విరక్తి చెందకు. ఒకవేళ నీకు బాధ వస్తే అప్పుడు నీ జీవితంలో జరిగిన చిన్న చిన్న సంతోషాలను తలుచుకొని సంతోషించు బిడ్డా. తప్పకుండా అవి నీకు ఎంతో ఆనందాన్నిస్తాయి. నేను అప్పటిలాగా ఉంటే బావుండు అని తలుచుకో. అలానే ఉండాలి, ఉంటాను అని గట్టిగా అనుకో. తప్పకుండా అదే జరుగుతుంది. మరి బాబా, నా జీవితంలో మీరు ఎప్పుడు అలాంటి సంతోషకరమైన రోజులిచ్చారు అని అడుగుతున్నావా? అలా ఎప్పుడు నిరాశ పడకు తల్లి. ఒక్కసారి ఆలోచించు, నీ జీవితంలో ఎన్ని ఆనందకరమైన క్షణాలు ఉన్నాయో. అప్పుడు నువ్వు నీ సంతోషంలో అన్నీ మర్చిపోయావు, నన్ను కూడా మర్చిపోయావు. మరి ఇప్పుడు బాధలో మాత్రం నేను నీకు ఏం చేయలేదని నిందిస్తున్నావు. ఇది ఏమైనా న్యాయమేనా తల్లి? నువ్వే చెప్పు. ఇక నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది తల్లి, చేస్తావా? ఒక 2 నిమిషాలు అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా కూర్చొని నీ సాయి తండ్రి నామాన్ని పఠిస్తూ ఉండు. నీకు తప్పకుండా మంచి జరుగుతుంది తల్లి. నువ్వు ఏ సమయంలో అయినా సరే నీ బాబాని తలుచుకో. తప్పకుండా నేను నీ ముందు నిల్చుంటాను. నీ ఆపద సమయంలో నిన్ను కాపాడడానికి ఎవరినో కాదు తల్లి, నేనే వస్తాను. కానీ అది ఏ రూపంలోనైనా వస్తాను బిడ్డా, కొద్దిగా గమనిస్తూ ఉండు. నీ బాబా నీకు ఏదో ఒక రూపంలో వచ్చి సాయం చేస్తాడు అని తెలుసుకో. ఆ విషయం నీకు ఇప్పుడు తెలియకపోయినా కొద్ది రోజుల తర్వాతైనా సరే నువ్వు గుర్తించగలుగుతావు. నా బాబానే వచ్చి నాకు సాయం చేశారు అని నువ్వే తెలుసుకుంటావమ్మా. కానీ దానికి కొద్దిగా సమయం పడుతుంది. అప్పటి వరకు నమ్మకంతో ఉండు బిడ్డా. నమ్మకంతో ఉంటేనే కదా నేను నీకు ఇంకా ఇంకా పనులు జరిపించగలను, ఇంకా ఇంకా నీ కోరికలను తీర్చగలను. అలా కాకుండా నువ్వు నమ్మకం లేకుండా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు తల్లి. కాబట్టి నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. నీ దిగులు మొత్తం తీరిపోతుంది. నీ కష్టాలన్నీ తీరిపోయి నువ్వు ఆనందంగా జీవిస్తావు.
నీ జీవితంలో ఒక మంచి మార్పు జరిపిస్తానమ్మా. నా కోసం ప్రతిరోజు ఒక 2 నిమిషాలు నీ సాయి నామాన్ని పఠిస్తూ ఉండు. ఈ 2 నిమిషాల నామం నీకు ఎంతో ప్రశాంతతను ఇస్తుంది, ఎన్నో మంచి మంచి ఆలోచనలను కల్పిస్తుంది. నా ప్రియమైన బిడ్డవు కదా నువ్వు. నా అనుగ్రహం, ఆశీర్వాదం నీకు కాక ఇంకెవరికి దక్కుతుంది చెప్పు? నీ లక్ష్యాన్ని నువ్వు తప్పక చేరుతావు. ఎవరు నీతో మాట్లాడకపోయినా, నమ్మిన వారు మోసం చేసినా బాధపడకు, భయపడకు. నేనున్నాను తల్లి. నా ఆలయ తలుపులు నీకోసం ఎప్పుడూ తెరిచే ఉంటాను. నా మనసు నిండా నువ్వే నిండి ఉన్నావమ్మా. ఆ విషయం నీకు తెలుసు కదా, నాకు తెలుసు నీకు నాపై నమ్మకం ఎక్కువని. కానీ చుట్టుపక్కల చెప్పే వారి మాటల వలన, వారి సూటిపోటి మాటల ద్వారా నువ్వు నాపై నమ్మకాన్ని కోల్పోతున్నావు. అది ఏం నీ తప్పు కాదులే తల్లి, అన్నీ త్వరలోనే సర్దుకుంటాయి. అలా జరిగేలా నేను చేస్తాను కదా. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అయితే మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిణీ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.